ఏమన్నా ఉందా నడి రోడ్లో? రాత్రులు వాళ్ళు పోయి కొను కొట్టుకుంటే ఏముంది దానికి అసలు? చూడండి, అది చేయండి. ఇచ్చేసినారు ఆల్రెడీ. తెలుగుదేశం ప్రభుత్వం నచ్చిందా? హాస్టలా?
చైల్డ్
గత ఐదు సంవత్సరాల్లో రోడ్లే వేయకుండా ఉండిన దానివల్ల ఇక్కడ ఈరోజు ఈ ఎన్ఎస్ఆర్ కాలనీలో ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు అంటే, మనకు వచ్చే డబ్బుల్లో కొంచెం కొంచెం వేసుకుంటూ వస్తున్నాం. ప్రతి దగ్గర దాన్ని అలకేట్ చేయాలి అనే ఉద్దేశంతో చేస్తున్నాం. ఈ రోజు ఇక్కడ కొంచెం వేసాం, కానీ ఇంకా కొంచెం మోకాడు లోతులో నీళ్లల్లో మహిళలు ఇప్పుడే అందరూ చెప్పారు వాళ్ళకి కాలువలు కావాలని, అదే విధంగా రోడ్లు కావాలని. మేము వాన వస్తే ఇంత ఇదమ్మా మా పరిస్థితి అని నాకే చూపించారు, నేనే చూశాను ఇప్పుడు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇవన్నీ కూడా మీకు ఏ అయితే నేను మాట ఇచ్చానో అవన్నీ కూడా చేస్తానని చెప్పి ఇక్కడ ఉన్న మహిళలకు అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అర్హత కలిగిన వాళ్ళకి అందుతున్నాయా లేదా అని ముఖ్యమంత్రి గారు ఇంటింటికి వెళ్ళి కనుక్కోమండం జరిగింది. అందుకే ప్రతి నాయకుడు, కేఎస్ఎస్ నాయకుడి నుంచి బూత్ కన్వీనర్ల దగ్గర నుంచి, బూత్ ఇన్ఛార్జీల దగ్గర నుంచి, కో కన్వీనర్ల దగ్గర నుంచి, క్లస్టర్ ఇన్ఛార్జీల దగ్గర నుంచి అందరూ కూడా ఈరోజు ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళకి ఏమేం కావాలో తిరిగి మనం వాళ్ళకి అందుబాటులోకి తెచ్చే విధంగా మనం ఈ ప్రోగ్రామ్ని చేసుకోవడం జరిగింది. మీకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో అస్తవ్యస్తంగా ఉన్న ప్రభుత్వ వ్యవస్థని సరిదిద్దుకుంటూ ప్రజలకి, పేద ప్రజలకి మంచి జరగాలి అనే కాన్సెప్ట్తో ఈరోజు మనము ముందుకెళ్తున్నాం. మనం అందరము అనుకున్నట్టే ఫస్ట్ గవర్నమెంట్ రాగానే ఏదైతే చెప్పామో ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తామనేది చేశాము. నాలుగు వేలు పెన్షను అవ్వాతాతలకి, డిజేబుల్ పెన్షన్ పదిహేను వేలు, దివ్యాంగులకి ఆరు వేలు. ఒకటో తేదీ కల్లా ప్రజల్లోకి వెళ్ళి ప్రజా నాయకులు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉంటే అక్కడికక్కడే మనం సాల్వ్ చేసుకునే అవకాశం కూడా మనకందరికీ కల్పించారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి అందుకు మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఏ కార్యకర్తకైనా ఎవరికైనా ఏ కష్టం వచ్చినా ఒక కార్యకర్త నుంచి ఎమ్మెల్యే వరకు ఏ నాయకులకైనా కూడా అండగా నిలిచే ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో మనము లోకేష్ బాబు గారు ఏదైతే చెప్పారో కార్యకర్తే అధినేత అని, ఆ విధంగా మనం వెళ్తున్నాము. కార్యకర్తల్ని ఎప్పుడు కూడా మర్చిపోదు తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా స్థానిక నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవ్వరు కూడా ఎటువంటి సమస్యలున్నా నేరుగా నా దగ్గర రావాలని, ఎవరు కూడా అపోహలొద్దు, మనమంతా ఒకటే, ఐకమత్యంగా పనిచేయాలి. కోవూరు కాన్స్టిట్యున్సీలో ఏమి బాగోగులు కావాలో, ఎలా మనం అభివృద్ధి చేసుకోవాలో ఈ కాన్స్టిట్యున్సీ గురించి మాత్రమే కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆలోచించాలని, ఎవ్వరు కూడా తన స్వార్థం చూసుకోవద్దు, ఎవ్వరు కూడా అలకలొద్దు, ఒకరు చెప్పారని ఇంకొకరు చెప్పి ఇవన్నీ ఏమి వద్దు, ఏమీ లేకుండా ఈగో ప్రాబ్లమ్స్ లేకుండా ప్రతి ఒక్కరు కూడా పేద ప్రజల కోసం డెబ్బై ఐదు సంవత్సరాల మన ముఖ్యమంత్రి గారు ఎలా కష్టపడి ఈ రోజు మన అందరి కోసం, రాష్ట్ర ప్రజల కోసం పనిచేస్తున్నారో అదే విధంగా ప్రతి కాన్స్టిట్యున్సీలో ఆ కాన్స్టిట్యున్సీ కార్యకర్తలు, నాయకులు, ఎమ్మెల్యేలు, ప్రతి ఒక్కరు అధికారులు ఎవరు కూడా ఆ కాన్స్టిట్యున్సీ బాగోగుల కోసం పనిచేస్తే అంతకన్నా ఆ కాన్స్టిట్యున్సీని ఎంతో పురోగతిలోకి తీసుకెళ్ళాం. అదే మన కోవూరు కాన్స్టిట్యున్సీ యొక్క నినాదం. మనం ఈ కోవూరు కాన్స్టిట్యున్సీని ఎన్ని రకాలుగా అభివృద్ధి చేసుకోవాలో అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకునే దాంట్లోనే మనము దృష్టి పెట్టాలని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఇందుకు మాకు మీ పత్రికా విలేకరులు అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.